పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంటలో స్వయంభూగా వెలిసిన శ్రీ రామేశ్వర స్వామి వారి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా శివనామస్మరణతో మారుమోగిన స్వామివారి ఆలయం. ఉదయం నుండి నది స్నానాలు ఆచరించి అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారిని ప్రత్యేక క్యూలైన్లో దర్శనం చేసుకుంటున్న భక్తులు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేసిన ఆలయ అధికారులు. అలాగే ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక నిఘా పర్యవేక్షణ చేస్తున్న ఆచంట సిఐ రాయుడు, ఆచంట ఎస్ఐ కట్టా వెంకటరమణ, పెనుగొండ ఎస్ఐ గంగాధర్, పలువురు ప్రత్యేక పర్యవేక్షణ చేస్తున్న అధికారులు.
ఆగండి, ఎక్కడికండి? పంపట్లేదు లోపలికి.
మా చైర్మన్
ఏమండి, ఇక్కడ ఎవరు కూడా ఉండాలి, మేము పంపట్లే. మేమైతే పంపట్లే.
మీరు అదే మీకు
పక్క దారిలో అక్కడ రావాలి. పక్క ఉండండి, పక్క ఉండండి, దారిలో లేకండి. నడవాలమ్మా, అటు అటు పక్క ఉండమ్మా. ఏమండి, అక్కడ ఇచ్చారా పంతులు గారికి? నడవాలి, నడవాలి. ఏమండి, ఆ దారిలో అడ్డం లేకండి దయచేసి.
ఒకసారి ఆయనకి చేస్తున్నాం అన్నయ్య, ఒకసారి అంటే మన కానిస్టేబుల్ గారు చెప్పు ఒకసారి, ఇదిగో గురుగారు ఒకసారి మన చైర్మన్ గారు మాట్లాడుతున్నారు.
సార్, ఏమండి? నేను మీరు ఇలా ప్రతిసారి వెనకాల తిడతారేమో, మీకు తెలియట్లేదు. రావాలి. రావాలి. వెనక లైన్ పెరిగిపోతుంది, రావాలి. లైన్ పెరిగిపోతుంది, రావాలి.
అమ్మ రెండు కాయలు కొట్టు.
ఇక్కడ ఎస్ఎస్ ఎలక్షన్ ఫెస్టివల్ ఆఫీసర్ వారు సిఎఫ్ఓ గారు కూడా విచ్చేసి ఉన్నారు. వారు కూడా ప్రభుత్వ పరంగా ఇక్కడ డ్యూటీగా ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమాలు చేపట్టవలసిందిగా దేవస్థానం చైర్మన్ గారు కోరిక మేరకు సిఎఫ్ఓ గారు వి వెంకటేశ్వర.